Hi friends, welcome to my channel Chittivlogs. ఈరోజు మేము సమ్మక్కని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూద్దాం రండి. సమ్మక్క తల్లి, సారక్క తల్లి ఫోటో. సమ్మక్క బంగారం, సారక్క బంగారం. బెల్లాన్ని మేము బంగారం అని అంటాం ఫ్రెండ్స్. సమ్మక్క తల్లికి చాలా ఇష్టం బంగారం అంటే. సమ్మక్కకి కోడిని కోస్తాను ఫ్రెండ్స్.
ఆడ పోసిన.
కోడి మందు కూడా తాగుతుందా?
మీద పడ్డది.
ఫ్రెండ్స్, మేము ఎప్పుడు సమ్మక్కని చేసినా ఇట్లా లివర్ కాల్సి పెడతాం ఫ్రెండ్స్. సమ్మక్కకి ఇట్లా కాల్సి పెడితే చాలా ఇష్టం. లివర్ని ఇట్లా బొగ్గుల మీద కాల్సి పెడతాం. కర్రీ, రైస్ కూడా పెడతాం. మా చెరుపండుకి ఎత్తు బంగారం చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూద్దాం రండి. చెరుపండు, ఏ చెరుపండు, దా ఇక్కడ చూడు ఇగో. చెరుపండు. ఇటు చూడు చెర్రీ. ఏడవద్దు చెర్రీ, ఇటు చూడు, ఇటు చూడాలి. ఇగో ఇటు చూడు, ఇటు చూడు. ఫ్రెండ్స్, మేడారం వెళ్తున్నాం. బస్ ఎక్కడానికి బస్ స్టాండ్కి వచ్చినాం. చూద్దాం రండి ఫ్రెండ్స్. బస్ స్టాండ్కి వచ్చినాం, హన్మకొండ బస్ స్టాండ్. మేడారం బస్ ఇక్కడే ఎక్కాలి. హన్మకొండ బస్ స్టాండ్, అగ్రచారి గ్రౌండ్లో బస్సులు. నైట్ బస్సులో మేడారం వెళ్తున్నాం ఫ్రెండ్స్. రోడ్ మీద లైట్లు చాలా బాగున్నాయి. మేడారం రూట్లో లైట్లు, డెకరేషన్.
మేడారం పోయే దారిలో కట్టమ్మ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. కట్టమ్మ టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని దర్శనానికి వెళ్తున్నాం. చాలా ఉన్నారు. కట్టమ్మ టెంపుల్ ఫ్రెండ్స్. మేడారంలో మార్నింగ్ లేచి జంపన్న వాగు దగ్గరికి స్నానానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్తుంటే దారిలో షాప్స్ అన్ని పబ్లిక్ ఫుల్ ఉన్నారు. జంపన్న వాగు దగ్గరికి పబ్లిక్ ఫ్రెండ్స్. జంపన్న వాగు దగ్గరికి స్నానానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఈరోజు అయితే. పబ్లిక్ చూడండి, అక్కడ బ్రిడ్జి ఉంటుంది. జంపన్న వాగు దగ్గర స్నానం చేయడానికి వెళ్తున్నాం. జంపన్న వాగులో స్నానానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. స్నానం చేసినాక దర్శనానికి వెళ్తాం. స్నానం చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ వాగులో, జంపన్న వాగులో. వాగులో స్నానం చేసిన తర్వాత జంపన్నకి కొబ్బరికాయ ఇలా కొట్టాలి. జాతర మొత్తం ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. జాయింట్ వీల్స్ కూడా ఉన్నాయి. మేడారం జాతరలో ఇట్లా మూలికలు అమ్ముతారు. చెరిపండు, ఎక్కడికి వచ్చినా నువ్వు? చెరి, బస్సులో వచ్చినావా? జేజ దగ్గరకా? సమ్మక్క దగ్గరికి వచ్చినావా? పోయినావా జేజ దగ్గరికి? ఏమన్నది? ఆ? ఆ? ఏమన్నది? మంచిదన్నదా సమ్మక్కనా? ఎందుకు? మేడారం జాతర మొత్తం చూడండి ఫ్రెండ్స్.
మేడారం సమ్మక్క సారక్క దర్శనానికి క్యూ లైన్ లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం కోసం పూజకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. క్యూ లైన్ లో నిలబడితే చందమామ కనిపి సారక్క గద్దె సమ్మక్క గద్దె టెంపుల్ లోపలికి వచ్చిన ఫ్రెండ్స్. ఆడట్లేదు అసలే.
కటకూరి రాములు, వేములవాడ, పెద్దపల్లి. వారి హ్యాండ్ బ్యాగ్ పోయిందండి. దాంట్లో 5 మొబైల్స్, కొంచెం మనీ కూడా ఉన్నాయంటండి.
పగిడిద్ద రాజు గద్దె ఫ్రెండ్స్.
ఎవరికైనా కనిపిస్తే వచ్చి తీసుకొచ్చి ఇక్కడ మన మైక్ అనౌన్స్మెంట్ పాయింట్ దగ్గర అప్పగించగలరు. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని వస్తున్నారు. దయచేసి వారికి ఏదైనా యాక్సిడెంట్ గారు దుగ్గొండి వరంగల్ వాస్తవ్యులు తప్పిపోయినారు.
సమ్మక్క సారక్క గద్దెల టెంపుల్ లోపల వేరే సంతోషం ఫ్రెండ్స్.
వారి బంధువులు శ్యామ్ గారు మైక్ అనౌన్స్మెంట్ పాయింట్ దగ్గర ఎవరు కూడా నిలబడవద్దండి.
సంతోషమే ఫీలింగే వేరే ఉంటుంది.
దర్శనం చేసుకుంటూ ముందు జరగండి. అమ్మవార్ల దర్శనం చేసుకుంటూ ముందు జరగండి. భోగిని మంజుల, కొల్లూరుపల్లి. వీరికి సంబంధించిన భక్తులు ఎవరైనా సరే, బంధువులు ఎవరైనా సరే వచ్చి వారిని తీసుకెళ్లవలసిందిగా గమనించాలి. మీరు అక్కడ నిలబడటం వల్ల వెనక ఉన్న భక్తులు కూడా రాలేకపోతున్నారు.
సారక్క గద్దె కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. సారక్క గద్దె
కొబ్బరి కావచ్చు,
గద్దె దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్.
ఇక్కడ
సారక్క గద్దె పక్కన గోవిందరాజుల గద్దె ఉంటది.
ఉన్నటువంటి మైక్ దగ్గర ఉండగలరు. మీ బంధువులు అక్కడికి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళగలరు. సేవలు కూడా వరంగల్ వాస్తవ్యులు తప్పిపోయి మైక్ అనౌన్స్మెంట్ పాయింట్ దగ్గర ఉన్నారు. రాము వారి కొడుకు రాము గారు ఎక్కడున్నా వచ్చి వీరిని తీసుకెళ్ళగలరు మీరు.
నాగులమ్మ ఉంటుంది ఫ్రెండ్స్. చెట్టు దగ్గర నాగులమ్మ. సమ్మక్క గద్దె పక్కనే ఉంటది నాగులమ్మ. సమ్మక్క గద్దె పక్కనే ఉంది. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, బయటకు వెళ్తున్నాం. దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, బయటకు వచ్చినాం. సమ్మక్క తల్లి సారక్క తల్లి ఫోటో ఫ్రెండ్స్, ఫోటో షాప్. బ్యాగులు ఏవి తీసుకున్నా 200, ఏ బొమ్మలైనా 100 రూపీస్. రెడీమేడ్గా ఈ చెక్కలతోని చేతుల మీద మెహందీ వేస్తారు ఫ్రెండ్స్. సమ్మక్క సారక్క ఆదివాసుల మ్యూజియం ఫ్రెండ్స్. ఇందులో సమ్మక్క పోరాటం చేసిన బాణాలు, కత్తులు అన్నీ ఉంటాయి. ప్లాస్టిక్దేనా పాము? కోయ మూలికలు, కోయదొరలు ఇట్లా జాతకాలు చెప్తారు ఫ్రెండ్స్ మేడారంలో. Tiffin centres fast.
మేడారం బస్ స్టాండ్కి వచ్చినాం ఫ్రెండ్స్, రిటర్న్ కావడానికి. మేడారం జాతరలో దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం ఇంకా. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేడారం అడవి ఫ్రెండ్స్, చూడండి ఎంత అడవి ఉందో. ట్రాఫిక్ జామ్ అయింది ఫ్రెండ్స్. మేడారం నుండి తాడ్వాయి దాకా ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ జామ్ అయింది ఫ్రెండ్స్. మేడారం నుండి తాడ్వాయి దాకా ట్రాఫిక్ జామ్ అయింది. మేడారంలో జాతర కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ దర్శనం జలుబు కూడా అయింది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమ్మక్క సారక్క కమాన్.